ఎందుకు ఎక్కువద్దు చెప్పు ఒకసారి చెప్పు బ్రదర్, ఎందుకు ఎక్కువద్దు చెప్పు.
హలో అన్న, పోయా ఇక పో.
జర్నలిస్టులు ఎందుకు ఎక్కువద్దు చెప్పు ఫస్ట్.
నువ్వు పోయా ఇక, నువ్వు పోయే.
ఒక్క బస్సులో ఎందుకు ఎక్కువద్దు జర్నలిస్ట్? ఎందుకు ఎందుకు ఎక్కువద్దన్నా నువ్వు? ఎందుకు ఎక్కువద్దన్నావు చెప్పు నువ్వు.
ఎవరు నేను ఎక్కువ దానిలో ఒక్క దానిలో నలుగురు ఎక్కిరు అన్న.
ఇప్పుడు ఇప్పుడు ఏమన్నావు? అవును, ఒక్కదాన్ని ఎక్కొద్దా?
అంతే.
ఎక్కొద్దా చెప్పు. నలుగురు ఎక్కొద్దా చెప్పు ఫస్ట్. ఒక్క బస్సులో నలుగురు ఎక్కొద్దా చెప్పు ఫస్ట్.
వాదన చేస్తాను అన్న, ఒక మాట అన్నా అయిపోయింది.
వాదన కాదు, నువ్వు ఒక్క బస్సులో నలుగురు ఎక్కొద్దా చెప్పు, ఎక్కొద్దా చెప్పు నువ్వు ఫస్ట్.
ఒక మాట అన్నా నేను తప్ప ఊరుకున్నా, అయిపోయింది.
నువ్వు ఎక్కొద్దా చెప్పు ఫస్ట్.
దానికి ఎందుకు అట్లా వాదన చేస్తాను?
అంటే మీరు ధర్నాలు అయితే మీకు ఏమైనా అయితే మేము చేయొచ్చు మీ దగ్గరికి వచ్చి.
ఆయనతోటి ఆయనతోటి మాట్లాడక నేను అన్నది ఏంటిది?
ఇప్పుడు నలుగురు ఎక్కొద్దా అని చెప్పండి ఏంటన్నట్టు? నువ్వు ఎందుకు ఎక్కొద్దు చెప్పు,
మీకు
నేను అన్నది ఏంటిది?
నువ్వు చెప్పు.
ప్రాబ్లం అయితే మేము రావచ్చు.
నలుగురు ఎక్కొద్దా చెప్పు.
మీకు ప్రాబ్లం అయితే ధర్నాలు అయితే మేము రావచ్చు.
చెప్పు.
మేము బస్ ఎక్కనికి ఒక రోజు ఎక్కనికి మీకు అయిందా?
అది చనిపోయిండా, ఒక విలేకరి చనిపోయిండు, అక్కడ పోతాను.
నేను అడిగింది కదా ఒకటే, ఆయన వాదన పెట్టుకుండు, ఆయన
నువ్వు ఏమడుగుతున్నావు? నువ్వు నువ్వు ఆదరణ కాదు.
ఇక వదిలిపెట్టలే, ఇక వదిలిపెట్టే.
జరగ జరగ జరుగు జరగ నువ్వు జరుగు.
ఓ నేను
చెప్పన్నా చెప్పు, నువ్వు చెప్పు. నలుగురు ఎక్కువదా చెప్పు. నువ్వు ఆర్గ్యుమెంట్ పాస్ ఎందుకు గుంజుకుంటావు? నువ్వు పాస్ ఎందుకు గుంజుకుంటావు చెప్పు. నువ్వు పాస్ ఎందుకు గుంజుకుంటావు? ఎవరికి ఇవ్వన్నావు పాసు? ఎవరి దగ్గర పెడతావు పాస్? ఎవరికి ఇవ్వన్నావు పాస్? గుంజుకొని ఎవరి దగ్గర పెడతావు నువ్వు? ఎక్కువద్దా? నలుగురు కంటే ఎక్కువద్దా? నలుగురు ఎక్కువద్దా జర్నలిస్టులు? నువ్వు ఫస్ట్ చెప్పు, జర్నలిస్టులు ఎక్కువద్దా చెప్పు. మీరు చెప్పండి, ఎక్కువద్దా? నలుగురు ఎక్కువద్దా చెప్పు. చెప్పు రే. చెప్తా ఇప్పుడు అంతా పోతుంది, అంతా పోతుంది, ఆగు నువ్వు. పెట్టుకుంటా కదా, పెట్టుకుంటా. మీరు నిన్న మీ కండక్టర్ గురించి ఏమో మేము మాట్లాడాలి, మీ కండక్టర్ గురించి ఏమో మేము మాట్లాడాల్సి వస్తుంది. పబ్లిక్ కాదు నీకే, నువ్వు పబ్లిక్ నువ్వు పబ్లిక్ కదా, పబ్లికా తీసే మరి.
వీళ్ళందరూ చూస్తలేరా?
చికాకు పడకు, చికాకు పడకు.
మీ మేనేజర్ పోందాన్ని.
జనగాం డిపో, జనగాం డిపో, ఇది జనగాం డిపో.
రక్తం ఇదా?
పోనీ మీ జనగాం డిపోలో అవుతారు కదా, మీ జనగాం మీ కండక్టర్కి అయితేనే మేము వచ్చాము చేయాలి మీరు.
కూర్చోపండి, కూర్చోండి.